హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ప్రేమ బంధం పార్ట్ థర్టీ వన్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రేమ బంధం పార్ట్ థర్టీ వన్. ఆఫీస్కి వచ్చిన శ్రావణిని ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాడు విశాల్. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఏంటి, మీ ఆయన తాగుబోతా అని షాకింగ్గా అడిగాడు విశాల్. అవును సార్, పచ్చి తాగుబోతు, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి అని అంది శ్రావణి. ఆ మాటతో ఏడుపు నవ్వు కలగలిపి రాగా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తూ, నిన్న నైట్ ఏ సీరియల్ చూసావు తల్లి, మరి ఇంత లోతుగా డైలాగ్ చెప్తున్నావు అని అడిగాడు విశాల్. ఎమోషనల్గా డైల్ డైలాగ్ చెప్పాలి అంటే సీరియల్స్ సీరియల్స్ చూడాలా ఏంటి సార్, తాళి కట్టిన మొగుడు ఎదురుగా ఉంటే సరిపోదు అని కొంటిగా కన్ను గీటుతూ అంది శ్రావణి. ఆ మాటతో షాక్ అయిన విశాల్, అయ్య బాబోయ్, ఇది ఇంకా కొంచెంసేపు ఇక్కడే ఉంటే లేనిపోని రోగాలు నాకు అంటగట్టి శ్రావణియే నా భార్య అని స్టాఫ్ అందరి ముందు నాతోనే చెప్పించేలా ఉంది అని మనసులో అనుకుని వెంటనే పెన్ తీసుకుని సంతకం పెట్టి అపాయింట్మెంట్ ఆర్డర్ శ్రావణి చేతిలో పెట్టి, Miss Shravani, you can go now అని అన్నాడు విశాల్. ఏంటి సార్ అప్పుడే వెళ్ళిపోమంటున్నారు, కొంచెంసేపు మాట్లాడుకోవచ్చు కదా అని మెలికలు తిరుగుతూ సిగ్గుపడుతూ అంది శ్రావణి. శ్రావణి వాలకం చూసి ఒళ్ళు పళ్ళు పటపటా కొరికాడు విశాల్. అది చూసి, అయ్యో సార్, ఎక్కువగా పళ్ళు కొరక్కండి, పళ్ళు ఊడి చేతికొచ్చేస్తాయి అని విశాల్ చేతిలోంచి అపాయింట్మెంట్ ఆర్డర్ లాక్కుని వెనక్కి తిరిగి వెళుతుండగా అప్పుడే లోపలికి వస్తున్న శ్రీకాంత్ని చూసుకోకుండా ఢీకొట్టింది శ్రావణి. దాంతో శ్రీకాంత్ చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ కింద పడ్డాయి. అది చూసి అయ్యో సారీ సార్ అని వంగి ఆ ఫైల్స్ ఆమె తీయబోతూ ఉండగా అప్పుడే శ్రీకాంత్ కూడా ఫైల్స్ కోసం వంగడంతో ఇద్దరి తలలు ఒకసారి టాకీలు కొట్టుకున్నాయి. దానితో సారీ మేడం సారీ అని తల రుద్దుకుంటూ ఫైల్స్ తీసుకుని విశాల్ దగ్గరికి వెళుతూ ఉండగా శ్రీకాంత్ని ఒక్క నిమిషం సార్ అని పిలిచింది శ్రావణి. ఆ పిలుపుతో వెనక్కి తిరిగిన శ్రీకాంత్తో, అది సార్ ఒక్కసారి గుద్దుకుంటే కొమ్ములు వస్తాయి సార్, అందుకని ఇంకోసారి అని క్యూట్గా ఫేస్ పెట్టి అంది శ్రావణి. దాంతో శ్రీకాంత్ మనసు గాలిలో రెక్కలు కట్టుకుని మరీ తేలిపోయింది. అది అర్థం చేసుకున్న శ్రావణి శ్రీకాంత్ దగ్గరకు వచ్చి తన కాలి మునివేళపై నుంచిని శ్రీకాంత్ తలని తన తలతో మెల్లిగా టాకీ కొట్టి కొట్టింది.
దాంతో సిగ్గు సిగ్గుపడుతూ తల వంచుకున్నాడు శ్రీకాంత్. వస్తాం సార్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది శ్రావణి. ఆ ఊహల్లోనే ఉండిపోయిన శ్రీకాంత్కి ఎక్కడో బుసలు కొడుతున్న సౌండ్ వినిపించడంతో ఒకసారి చుట్టూ చూసుకుని విశాల్ వైపు చూశాడు. విశాల్ తన చేతిలోంచి విశాల్ తన చైర్లోంచి లేచి నిలబడి నడుము మీద చేతులు వేసుకుని అక్కడ జరుగుతు జరుగుతుందంతా చూసి ఊపిరి గట్టిగా తీసుకుని వదులుతూ ఉన్నాడు. కోపంతో శ్రీకాంత్ వైపు తినేసేలా చూస్తూ ఉన్నాడు విశాల్. అతన్ని అలా చూసిన శ్రీకాంత్, ఏంటి ప్రాణాలు తీసుకుని వెళ్ళడానికి వచ్చిన యమభటుడిలాగా నా వైపు అలా చూస్తున్నాడు అని మనసులో అనుకుని సార్ అంటూ విశాల్ దగ్గరకు వచ్చాడు. అయిపోయిందా మీ రొమాన్స్ అని పళ్ళు బిగించి కోపంగా అన్నాడు విశాల్. చిచ్చి రామరామ, రొమాన్స్ ఏంటి సార్ అని అమాయకంగా మొహం పెట్టుకుని అన్నాడు శ్రీకాంత్. ఇది బాస్ క్యాబిన్ అని కూడా మర్చిపోయి మరి ఆ శ్రావణితో ఇప్పటివరకు మీరు చేసిందేంటి సార్ అని అంతే ఇదిగా అడిగాడు విశాల్. సార్ అని గట్టిగా అరిచి, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు sir, I have a single wife sir, మీరు ఇలా నా గురించి తన దగ్గర మాట్లాడితే అని సడన్గా టోన్ మార్చి ఏడుపు మొహం పెట్టి దాని చీర కొంగు నా మెడకి బిగించి మరీ చంపేస్తుంది సార్, కాబట్టి ఇక్కడ జరిగిన విషయం ఇక్కడే మర్చిపోండి, ఎక్కడ చెప్పకండి సార్ అని బతిమలాడాడు శ్రీకాంత్. సర్లే, ముందు ఆ ఏడుపాపి ఇక్కడికి ఎందుకు వచ్చావో అది చెప్పిచావు అని అన్నాడు విశాల్. విశాల్ అలా అడగడంతో తన చేతిలో ఉన్న ఫైల్స్ విశాల్కి ఇచ్చి, ఆ ఫైల్స్పై మీ సంతకం కోసం వచ్చాను సార్ అని చెప్పాడు శ్రీకాంత్. దాంతో ఆ ఫైల్స్ చూస్తూ, మనం ముంబైలో స్టార్ట్ చేయబోయే కొత్త కంపెనీ పనులు ఎలా జరుగుతున్నాయి అని అడిగాడు విశాల్. పర్వాలేదు సార్, బాగానే జరుగుతున్నాయి అని చెప్పి ఇప్పుడు ఆయన గారికి ఈయన గారికి అదెంత గుర్తొచ్చిందో అని మనసులో అనుకున్నాడు శ్రీకాంత్. ఏంటి బాగా జరిగేది? లాస్ట్ వీక్లోనే పనులన్నీ పూర్తయిపోవాలి, కానీ ఇంకా పూర్తి కాలేదు అంటే బాగా జరుగుతుందని అర్థమా అని కోపంగా అతన్ని చూస్తూ అన్నాడు విశాల్. విశాల్ కోపానికి కంగారు పడిన శ్రీకాంత్, కనుక్కుంటాను సార్, ఇప్పుడే అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి విషయం కనుక్కుంటాను అని అన్నాడు శ్రీకాంత్. కనుక్కోవడం కాదు, నువ్వే ముంబై వెళ్ళి అక్కడ పనులన్నీ ఎలా జరుగుతున్నాయో చూసిరా. ఫోన్లో అడిగితే ఏదో ఒక వంక చెప్తారు, అదే డైరెక్ట్గా వెళితేనే కదా విషయం తెలిసేది అని ఆర్డర్ వేసినట్లు చెప్పాడు విశాల్. ముంబై అంటే అది సార్, వెళ్ళి రావడానికి త్రీ డేస్ పడుతుంది సార్ అని దీనంగా మొహం పెట్టుకుని అన్నాడు శ్రీకాంత్. త్రీ డేస్ కాదు, ఫిఫ్టీన్ డేస్. అక్కడే ఉండి ఆ పనులన్నీ దగ్గరుండి చూసుకో, అవి పూర్తయ్యాకే నువ్వు ఇక్కడికి రా అని అన్నాడు Vishal. Sir, I have a single wife sir, నేను లేకుండా అది ఉండలేదు సార్ అని అన్నాడు శ్రీకాంత్. ఏం పర్వాలేదు శ్రీకాంత్, నేనుంటానుగా, నీ సింగిల్ వైఫ్ని నేను జాగ్రత్తగా చూసుకుంటానులే అని అన్నాడు విశాల్. ఆ మాటకి సార్ అని గట్టిగా అరిచాడు శ్రీకాంత్. అరవడంతో తప్పుగా అర్థం చేసుకోకు శ్రీకాంత్, ఒక తమ్ముడిలా తనకి తోడుగా ఉంటాను అంటున్నా, బూతులు బుర్రలోంచి తీసే ముందు అని అన్నాడు విశాల్. అయితే సరే సార్, తమ్ముడుగా ఉంటానంటే నాకేం అభ్యంతరం ఉంటుంది అని చెప్పి మొహం వేలాడేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీకాంత్. అమర్ ఇంటికి రాకపోయేసరికి దిగులుగా కూర్చుని ఉంది శిశిర. అప్పుడే తనకి కాల్ చేసింది నర్మద. ఆ కాల్ లిఫ్ట్ చేసి హా మమ్మీ చెప్పు అని అంది శిశిర. ఎలా ఉన్నావు తల్లి? దమయంతి అత్తయ్య నీతో ఎలా ఉంటున్నారు అని ఆమె యోగక్షేమాలను అడిగింది నర్మద. బాగానే ఉంటున్నారు మమ్మీ, నేను బాగానే ఉన్నాను అని శిశిర చెప్పినంత చెప్పినా కూడా ఆమె గొంతులోని నీరసం నర్మదకి తెలుస్తూనే ఉంది. ఆ వాయిస్లో తేడాన్ని గమనించిన నర్మద, ఏరా బంగారం ఏమైంది, ఏమన్నా ప్రాబ్లమా అని లాలనగా అడిగింది. ఆఫీస్ అమర్ ఆఫీస్ వర్క్ కోసం త్రీ డేస్ క్యాంపుకు వెళ్ళారు మమ్మీ అని డల్గా చెప్పింది శిశిర. దాంతో ఓసి పిచ్చిదానా, అమర్ కోసం బెంగ పెట్టుకున్నావా అని చిన్నగా నవ్వి అడిగింది నర్మద. అవును మమ్మీ, అమర్ని చూడకపోతే నాకు రోజంతా ఏదోలా ఉంటుంది, అస్సలు రోజే గడవడం లేదు అని అంది శిశిర. దీనినే ప్రేమ అంటారే పిచ్చిదానా అని అంటూ మనసులో నవ్వుకుంది నర్మద. ఏమో మమ్మీ, నాకు అర్జెంటుగా అమర్ని చూడాలని ఉంది, ఏదొకటి చూడు మమ్మీ అని అంది శిశిర. అలాగే ఉంటుంది లేవే, ఒక రెండు రోజులు ఓపిక పట్టు, అమర్ వచ్చేస్తాడు. ఈలోగా మరీ బెంగగా ఉంటే అప్పుడప్పుడు అమర్కి కాల్ చేస్తూ ఉండు, ఈ మధ్యన వీడియో కాల్స్ కూడా చేస్తూ చేసుకుంటూ సరిపోతుంది అని సలహా ఇచ్చింది నర్మద. చేశాను మమ్మీ, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది అని దిగులుగా చెప్పింది శిశిర. ఏదో మీటింగ్లో ఉండి ఉంటాడులే అని కూతురికి సర్ది చెప్పింది నర్మద. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు మమ్మీ అని దీనంగా అడిగింది శిశిర. కొంచెంసేపు ఆలోచించి, సరే ఒక పని చేయి, దమంతి దమన్ దమయంతి అత్తయ్య దగ్గరికి వెళ్ళి అమర్కి ఇష్టమైనవి ఏంటో తెలుసుకుని అవి అత్తయ్య దగ్గర నేర్చుకుని అమర్ వచ్చేసరికి అవన్నీ చేసి పెట్టావే అనుకో, అమర్కి నీ మీద తన మీద నీకున్న ప్రేమ అర్థమయ్యి అతని మనసు మారుతుంది, నీపై ప్రేమ పుడుతుంది అని సలహా ఇచ్చింది నర్మద. శిశిరకి కూడా ఆ సలహా నచ్చడంతో సరే మమ్మీ, నువ్వు చెప్పినట్లే చేస్తాను, ఇప్పుడే దమయంతి అత్తయ్య దగ్గరికి వెళతాను అని చెప్పి కాల్ కట్ చేసింది. హడావిడిగా వంట పని చేసి రెడీ అయ్యి, అత్తయ్య వంట పూర్తయింది, మీ భోజనం టేబుల్ మీద పెట్టాను, కొంచెం టైంకి తినండి, నేను శ్రావణిని కలిసి వస్తాను అని చెప్పింది గీతు. ఆ మాటకి మొహం అదోలా పెట్టుకుని అలాగే అని మొహం పక్కకు తిప్పుకుని అంది శిశి త్రిపుర. సరే అత్తయ్య జాగ్రత్త అని ఒకటికి రెండు సార్లు చెప్పి భయంగానే ఇంటి నుండి బయటికి నడిచింది గీతు. వెళుతున్న గీతును చూసి తిట్టుకుంటూ ఉంది త్రిపుర. అలా గీతు వెళ్ళిన పది నిమిషాలకి ఇంటికి వచ్చాడు రాజ్. రాజ్ బైక్ సౌండ్ విని గుమ్మంకేసి చూసిన త్రిపురకి బైక్ స్టాండ్ వేస్తున్న రాజ్ కనిపించాడు. వెంటనే త్రిపుర మైండ్లో ఒక కుటిల ఆలోచన మెదిలి హాల్లోకి వచ్చి టేబుల్ మీద ఉన్న ఆయిల్ డబ్బా తీసి నేల మీద పోసి దేవుడికి దండం పెట్టుకుని, నేను కావాలని చేస్తున్నా కాళ్ళు చేతులు విరక్కుండా చూడు తండ్రి అని మనసారా వేడుకుని కావాలని దాని మీద కాలు వేసి జారిపడింది త్రిపుర. ఆ సౌండ్ విన్న రాజ్ వెంటనే లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి త్రిపుర కింద పడి దీనంగా మూలుగుతూ కనిపించింది. అది చూసి షాక్ అయిన రాజ్ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి అమ్మా అమ్మా అని పిలిచి ఆమెని పైకి లేపి గీతు వాటర్ తీసుకురా అని గట్టిగా అరిచాడు. అటువైపు నుంచి ఏ సమాధానం రాలేదు. దాంతో మళ్ళీ గీతు గీతు అని గట్టి గట్టిగా పిలిచాడు రాజ్. అయినా అతనికి ఏ సమాధానం రాకపోవడంతో అయోమయంగా చూశాడు. అతన్ని చూసి మనసులో చిన్నగా నవ్వుకుని అమ్మాయి ఇంట్లో లేదురా అని నీరసంగా వస్తున్న వాయిస్తో చెప్పింది త్రిపుర. ఏంటి ఇంట్లో లేదా? నిన్ను ఈ పరిస్థితిలో వదిలేసి తనెక్కడికి వెళ్ళింది అని కోపంగా అడిగాడు రాజ్. శ్రావణి దగ్గరికి వెళ్ళి వస్తానని చెప్పిందిరా అని దీనంగా మొహం పెట్టుకుని అంది త్రిపుర. ఏంటి శ్రావణి దగ్గరికి వెళ్ళిందా అని పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు రాజ్. శ్రావణి కోసం విశాలింటికి వచ్చిన గీతును కూర్చోండి అమ్మ, అమ్మగారిని పిలుస్తాను అని అంది ఆ ఇంటి పని మనిషి సరోజ. సరే అని హాల్లో కూర్చుని శ్రావణి కోసం ఎదురు చూస్తూ ఉన్న గీతు మనసులో ఎన్నో ప్రశ్నలు చెలరేగుతూ ఉన్నాయి. ఇప్పుడు శ్రావణి తనతో మాట్లాడుతుందా లేదా అన్నది అన్నిటికన్నా పెద్ద ప్రశ్న. గీతు వచ్చిందని తెలియడంతో దీని పని చెప్తాను అని కచ్చిగా మనసులో అనుకుని ఫాస్ట్గా కిందికి దిగింది అమల. అమలను చూసిన గీతు సోఫాలోంచి పైకి లేచి ఎలా ఉన్నారా ఆంటీ అని ఆప్యాయంగా పలకరించింది. నీ దయ వల్ల అంటుకున్న దరిద్రాన్ని ఎలా వదిలించుకోవాలా అని రోజు ఆలోచిస్తూ ఉన్నామమ్మా అని కోపంగా అంది అమల. ఏంటంటే అలా అంటారు అని కొంచెం కంగారుగా బాధ నిండిన గొంతుతో అడిగింది గీతు. ఇంకా ఎలా అనమంటావు గీతు? హాయిగా సంతోషంగా ఉన్న నా కొడుకు జీవితాన్ని నువ్వు చెప్పిన ఒక అబద్ధం అల్లకల్లోలం చేసి పడేసింది. ఆ శ్రావణిని ఎలాగ వదిలించుకోవాలో తెలియక రోజు దాని మొహం చూడలేక వాడు నరకం అనిపిస్తూ ఉంటే వాడి తల్లిగా నేనెంత బాధపడుతున్నానో తెలుసా నీకు? అసలు అంత ఈజీగా అంత పెద్ద అబద్ధం ఎలా చెప్పేశావు నువ్వు అని సూటిగా గీతును చూస్తూ చ అడిగింది అమల. అంటే ఆంటీ విశాల్ శ్రావణిని భార్యగా ఒప్పుకోలేదా అని షాకింగ్గా అడిగింది గీతు. ఏంటి గీతు నువ్వనేది? అది మా విశాల్కి భార్య అని నీకెవరు చెప్పారు? మా విశాల్ ఏమన్నా నీతో వచ్చి చెప్పాడా? ఏదో నువ్వు ఒక అబద్ధం చెప్పేసి అది తల వంచితే తప్పక నా కొడుకు తాళి కట్టినంత మాత్రాన అది వాడికి భార్య అయిపోతుందా అని సూటిగా గీతును చూస్తూ అడిగింది అమల. ఆ మాటకి అదేంటంటీ, అందరి ముందు శ్రావణి మెడలో విశాల్ తాళి కట్టాడు కదా అని అడిగింది గీతు. ఇష్టం లేక ఇష్టం లేకుండా కట్టింది తాళి ఎలా అవుతుంది? అది విశాల్ భార్య ఎలా అవుతుంది అని కోపంగా అడిగింది అమల. అలా అనకండి ఆంటీ, శ్రావణికి విశాలంటే చాలా ఇష్టం ఆంటీ, విశాల్ లేకుండా శ్రావణి బ్రతకలేదు అని కన్నీళ్లు పెట్టుకుని దీనంగా బతిమలాడింది గీతు. అది విశాల్తో ఉంటే విశాల్ బ్రతకలేడు, నాకు నా కొడుకే ముఖ్యం, శ్రావణి కాదు అని కఠినంగా అంది అమల. ఆ మాటకి గీతు నెత్తిన పిడుగుపడినట్లయి మొహంలో నెత్తురు చుక్క లేకుండా పోయింది. చూడు గీతు, ఆ శ్రావణి ఇంట్లో ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. దాన్ని విశాల్ ఏదోలాగా మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాడు. అప్పుడు వచ్చి దాన్ని తీసుకువెళ్ళి దాని కన్నీళ్లు తుడుద్దువు కానీ మళ్ళీ ఏదో ఒక అబద్ధం చెప్పి ఎవరికొకరికి అంటగడదువు కానీ ఇప్పుడు దయచేసి బయటికి నడు అని తన రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ చెప్పి విసవిస నడుచుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది అమల. అమల మాటలకి ఏడుస్తూ అక్కడి నుంచి బయటికి నడిచింది గీతు. ఇప్పుడు ఆమె మనసంతా తట్టుకోలేనంత బాధతో నలిగిపోతూ ఉంది. ఆఫీస్ క్లోజింగ్ టైం అవడంతో బయటకు వచ్చిన శ్రావణితో భవిత మాట్లాడుతూ ఉంది. అలా శ్రావణి మాట్లాడడం చూసిన శ్రీకాంత్ శ్రావణిని చూస్తూ ఉన్నాడు. అప్పుడే బయటకు వచ్చిన విశాల్ శ్రీకాంత్ నిలబడి ఎటువైపో చూడడం గమనించడంతో శ్రీకాంత్ చూస్తున్న వైపు చూశాడు. అక్కడ శ్రావణి ఉండడంతో విశాల్కి కోపం వచ్చి శ్రీకాంత్ వెనకాల వెళ్ళి రెండు చేతులు పాముకుని గట్టిగా శ్రీకాంత్ వీపు మీద ఒక్క దెబ్బ కొట్టాడు విశాల్. దాంతో అబ్బా అని అరిచి వెనక్కి తిరిగి చూశాడు శ్రీకాంత్. వెనకాల విశాల్ ఉండడంతో ఏంటి సార్ అలా కొట్టారు అని వీపు మీద రుద్దుకుంటూ ఏడుపు గొంతుతో అడిగాడు శ్రీకాంత్. దోమ శ్రీకాంత్, దోమ, దాన్ని కొట్టకపోతే అది నిన్ను కొట్టడం వల్ల డెంగ్యూ, మలేరియా లాంటి ఫీవర్స్ బారిన పడాలి. అందుకే దాన్ని చంపి నిన్ను వాటి బారిన పడకుండా కాపాడాను శ్రీకాంత్ అని పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు విశాల్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. మీకు ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చిన వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి నాకు మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day.